హలో అండి, welcome back to Tasty Food Ruchulu. ఇవాల్టి రెసిపీ వచ్చేసి egg rice. ఈ egg rice ఒక టెన్ మినిట్స్లో అప్పటికప్పుడు చేసుకోవచ్చు. సో egg rice ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ఇందులో one and half tablespoon oil add చేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో టూ ఎగ్స్ని పగలకొట్టి వేసుకోవాలి. ఇక్కడ నేను టూ ఎగ్స్ వరకే యాడ్ చేస్తున్నాను. మీరు కావాలంటే త్రీ టు ఫోర్ ఎగ్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఎగ్ని ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో పావు టీ స్పూన్ పసుపు, అలాగే టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో వన్ టీ స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. కారం అనేది మీరు స్పైసీని బట్టి యాడ్ చేసుకోవచ్చు. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఉడికించిన బాస్మతి రైస్ని యాడ్ చేసుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఉడికించిన రైస్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను బాస్మతి రైస్ తీసుకున్నాను. మీరు కావాలంటే నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చు. ఒకవేళ నైట్ మిగిలిపోయిన అన్నం ఉంటే కూడా వేస్ట్ కాకుండా ఇలా egg rice ప్రిపేర్ చేసుకోవచ్చు. సో రైస్ యాడ్ చేసుకున్నాక అంతా ఇలా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక టూ మినిట్స్ ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇది ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. సో ఇదండి simple and tasty egg rice తయారు చేసే విధానం. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.